ఆఫ్ చేయండి.
ఈ అమ్మ నాకైతే ప్లేట్ ప్లేట్ లేపకుండా మీరు ఊకే.
ఎందుకు? ఏ పది.
అరే నడువేనా?
పడగలో లేపు.
డైలీ ఒక ఇది చేస్తున్నాను నాడు.
రేపు శివరాత్రి అది ఇద్దరు దేవుని పూజ.
Hello guys, good morning, welcome back my channel. Guys, ఈరోజు శనివారం కదా, ఎర్లీ మార్నింగ్ ఎనిమిదిన్నరకి అయితే లేచి ఫ్రెష్ అప్ అయి గుడికైతే బయలుదేరిన. ఇప్పుడైతే టైం తొమ్మిది అవుతుంది. ఇప్పుడు గుడికైతే బయలుదేరుతా. ఇక మా తమ్ముడు అయితే పొద్దుగాలేసి అన్నం తింటున్నాడు, తాల్పేసి అన్నం. ఆ సినిమా చూసుకుంటా. ఇప్పుడు చూద్దాం మా అమ్మ ఏం చేసిందో. మిల్ మేకర్ చేసింది, అదే తాల్పేసి అన్నం, అది కూడా కొంచెం ఉన్నది. గరం అన్నం చేసినాక తినాలి, లేకపోతే బయట టిఫిన్ అన్న చేయాలి. జల్దీ స్నానం చేసుకోపోరాడు. అరే అరే, ఏం cinema vlog vlog Saurabh Joshi vlog addict అయిపోయినావు బ్రో నువ్వు పూరా. అప్పుడు నాకు కంటూటీ ఏం చూస్తావు ఏం చూస్తావు, ఇప్పుడు నువ్వేం చూస్తున్నావు మరా? మోడల్ మోడల్ నువ్వు పూరా. తినరా, ఏం చూసుకుంటూ చూస్తావు? అరే రే రే అరే క్యా కియా, నేను ఆల్రెడీ చూసేసిన సౌరభ్ జోషి వ్లాగ్ అది. గైస్ ఇప్పుడైతే గుడికైతే బయలుదేరినాం.
स्वाहा स्वधा नमोऽस्तु ते।
షాప్ బంద్ చేసుకుని ఇంటికి చేరుకున్నా. ఇప్పుడైతే టైం పది అవుతుంది. మా మా చూద్దాం ఏం చేస్తారు. మా అమ్మ అయితే డిన్నర్ కంప్లీట్ అయిపోయి కూర్చున్నది. ఇగో మా తమ్ముడు అయితే డిన్నర్ చేస్తున్నాడు ఫోన్ చూసుకుంటా. కానీ ఇప్పటి జనరేషన్ పిల్లలు ఫోన్ లేకుండా అయితే ఉంటలేరు. ఫోన్ చూసుకుంటేనే అన్నం తినుడు, ఏం చదువుడైనా సరే ఏం చేసినా సరే ఫోన్ కంపల్సరీ ఈ జనరేషన్లో. అంతేనా తమ్ముడు? ఇగో మా తమ్ముడు అన్నం పక్కకి ఏం పెట్టుకొని చూడండి. ఇగో దిల్ పసంద్ తెచ్చుకున్నాడు. అన్నం తిన్నాక దిల్ పసంద్ తింటాడు మా తమ్ముడు. అంతేనా బ్రో? బ్రో అంతేనా? అబ్బో గైస్ మా తమ్ముడు చూడండి ఇగో ఎట్లా తింటున్నాడు, మెల్లగా తింటాడు. మా పెరుగా ఆ పుల్ల తాగు పెరుగు, చల్లగా కడుపు చల్లగా ఉంటుంది.
పుల్ల ఉన్నది, పుల్ల ఉన్నది.
ఏం కాదు, చల్ల పులుపు మంచిది అది. ఆకలి ఏమంటారు, ఆకలి పుట్టిస్తుంది పెరుగు, మంచిదేమో పెరుగు. ఏమో ఇప్పుడు ఏమంటారు, రేపు జల్దీ పోవాడుతుంది. రేపు రేపు ఎన్ని గంటలకు వెళ్దాం రేపు ఆడికి?
ఏమన్నా పొద్దుగాల పోదాం ఒకసారి.
యాడికి? రేపు పోదాం ఆడికి.
ఆ కోతికి ఫోన్ చేయి,
పొగల జల్దీ పోయి
రేపు పొద్దుగాల పోయి లైట్ వేసేద్దాం అన్న.
కోతిగానికి ఫోన్ చేయి.
ఇప్పుడు ఎప్పుడు చేయాలనా? నువ్వు మోడల్ మోడల్ రేపే మరా, రేపు పొద్దుగాల ఆడికి పోయి
రేపు
పొద్దుగాల ఎనిమిది గంటల కల్లా పోయి రావాలి.
పోయి రావాలి రేపు కరెక్ట్ అమ్మన్నది. ఎనిమిది కాదు ఎనిమిది కాదు తొమ్మిది గంటల కాడ పోయేసి వస్తాము. లైట్ వేసుకొని వస్తాడు శంకరన్.
కోతిగాడు ఉంటాడా?
శంకరన్ పట్టుకో, కోతిగాడు శంకరన్ వేయాలి.
తొమ్మిది గంటల పోయి పది గంటలకి ఇరవై పదకొండు గంటలకు వస్తావా?
చూడాలి ఓహో ఆడ పోయింది మెయిన్ ఎందుకు తెలుసా?
మాట్లాడితే అదేమో తొమ్మిది గంటల గంట ఏడు గంటల గంట పది అవుతుంది, ఈయన పదకొండు అవుతుంది.
ఆ వైర్ తీసి పెట్టుకో, రేపటి పెట్టుకో.
అరే వైరు పెట్ట పెట్టాలేమో నేను పోయాడా ఆ శంకరాన్ని పట్టుకొని లైట్ పెట్టాలి రేపు.
మరి నేనేమంటున్నా జల్ది పో అని చెప్తున్నా అందుకే.
మరి అదేనా
మరి నువ్వేమంటున్నావు? నేను పది గంటలకు పోతా అంటావు.
పది గంటలకు కాండి అమ్మ, ఎనిమిది గంటలకు రెడీ, తొమ్మిది గంటలకు కాడున్నావు అనుకో, అర్ధ గంట గంట పని చేసుకో, మళ్ళీ పది గంటల దాకా నారాయణకెళ్ళి ఉండాలి.
మరి నేనేమంటున్నా మరి? నువ్వు తొమ్మిది గంటలకే పోతా, పది గంటలకే పోతా అంటావు.
నేను కూడా గది అంటున్నా, నువ్వు కూడా గది అంటున్నావు, అట్లేం లేదు కానీ చెప్పు బ్రో.
నేను ఏమంటున్నా, ఆ లైట్ ఉన్నదో వైర్ ఉన్నదో చూడుకో ఫస్ట్.
ఉంటుంది వైర్ గడి అన్న ఉంటుంది, వైర్ ఆడికి పోతుంది ఉంటుంది బ్రో. వైరుగో అన్న చూద్దాం
కుండి వైర్ అవన్నీ తీసి పెట్టు.
ఉంటుంది బ్రో. వైర్ ఇన్నే టెన్షన్ పడుతాం, యాడనో ఉంటుంది, అమ్మ పెడుతుంది, యాడనో మంచి వాళ్ళు పెడతా. ఇక కాటన్లో ఉంటుంది చూడు, కాటన్లో ఉంటుంది బ్రో, కాటన్ ఉంటుంది. Model model super model. ఏ మెట్లా నీళ్ళు కొట్టేసిలాటేను.
నేను కొట్టాను, కొట్టు కొట్టు.
అరే కొట్టుకోవాలట, మళ్ళీ వాకింగ్ చేయాలి బ్రో నేను. ప్లీజ్ ప్లీజ్ ఒక గులాబ్ జామున్ ఇప్పిస్తా కానీ ఏమో పరిశేష జల్దీ, నేను వాకింగ్ చేసేస్తా అప్పటిదాకా పరిశేషి.
పోరా అన్ని బాబున్నప్పుడన్నా నాకు బాబా వర్మం అనుకుంటే బావాలే నుంచి తీ పర్వాలే నేనే తీయాలే నేనే మంచిగా వచ్చినావు
మరి అన్నీ ఇగో నీ గైస్ మా అమ్మ నన్ను
బా.
నీళ్ళ మమ్మీ
తిడుతుంది చూడు. ఇగో లేదు తెచ్చుకో, అమ్మకి తెమ్మంటే ఏమన్నా ఉల్టా పని ఏమా. ఇగో బొంతలు పరిచేసాను.
చలి పెడుతుంది నాకు, తినంగానే పనుకుంటుంది, నిద్ర వస్తుంది.
అరే నీ అవ్వ చలి పెడుతుందంటవేమి, చలికాలం పోయినాక చలి చలి అంటావు.
చలి పెడుతుంది ఎందుకు ఏమో దొరుకుతుంది కదా అంటే.
ఏ అబ్బా ముసలిది అనుకుతలేదాడా?
ధన్యవాదాలు.
అగో దాని అవ్వది
అదెందుకు పెడుతూ కొడుతున్నాను?
ఇంకా ఎందుకు పెడతావు మరి?
ముసలిది అంటే ఆ ముసలిది వస్తుంది.
పిచ్చి అనుకో.
బాగా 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 వీడియో తీసేద్దా.
చిత్తగా చూసినట్టు నీకు తిట్టే తిడతాను నీకు.
ఏం తిట్టాడు ముసలిది అంటే ఏ ముసలిది అని అర్థం నాకు చెప్పు.
ఊరకు నువ్వు ఇక నోరు మూసుకొని కూర్చో.
పోని సాఫ్ చేసి చెప్పదు అట్లా ఉంటాం మరి నాదేం.
ఊరికే నెత్తి ఖరాబ్ చేస్తావు.
నేను నా మీద ఒకటి తీస్తా పంట
ఏ మొత్తం సాఫ్ చేసే బ్రో.
సార్.
ఏం హుషారు సాఫ్ చేయి,
ఇంకా
సాఫ్ చేయి బ్రో.
అక్కడ నుంచి కడవలు అందుకుని వచ్చి నీళ్ళు లేవు పొద్దుగల.
ఇగో నెత్తి మీద పెట్టుకోవాలి, దాటాలి. అప్పట్లో ఆడాలి ఎట్లా పెడితే ఒక్కొక్క నెత్తి మీద రెండు మూడు కడవలు వేసుకుంటుంటే తెలుసా.
ఫ్లయింగ్ బరోడ్ ఇక్కడ బీపీఆర్ పైప్ వేయించేసారు. అది ఏమన్నాడు?
అంతే బ్రో. मैं दूसरे का जा काम कर रहा हूँ जी, कल आता हूँ అన్నాడు. क्या करना काम అంటే దివా గిలావ్ करे क्या नहीं करे అన్న, वो एक ही పైప్ डालने का डाल देता అని అన్నాడు అంతే. నేను పరిచేసాం అట్లా కూర్చుంటే ఎట్లా నాకు నిద్ర వస్తుంది నాకు.
దాని డబ్బులు తెస్తే లావడికి వస్తే కానీ సీకులు
నా మళ్ళా రంధ్రాలు బింద్రాలు పడేమన్నా ఖరాబ్ జారిపోతే కూడా.
చేతిలో మీకు జారిపోతే కూడా పరిచయం.
బారు.
కృష్ణుని తాళం పొడగొట్టేమన్నా.
ఏం తాళం రా?
బండి తాళం.
మరి ఎట్లా వేసి మరైనా?
ఇంకోటి చేయించుకున్నాడు.
ఓలి పడగొట్టి ఏడ?
నేనే.
ఎక్కడికైనా పోయిండే మీరు?
చాయ్ తీసుకురమ్మన్నాడు. నేను సీదా హోటల్ సైడ్ పోయినా, ఎక్కింది ఎక్కు తోవలే ఆడ పెట్టింది అట్లా.
అట్లా తాళం చెట్టు ఎట్లా పడిపోతుంది?
బండికి ఫిక్స్ ఉంటుంది, ఎట్లా పడిపోతుంది?
డమ్యూనో బ్రోనో పురా తాళం పడిపోయింది కూడా తెలియదా నీకు?
అరే నీ అమ్మ, ఏమి అర్థం కాదు నాకు. ప- ఎన్నో సౌండ్ వచ్చింది. ఏ, ఏమోదేమో అనుకుని అట్లనే.
డమ్యూనో బ్రోనో పురా పురా డమ్యూనోను.
చీచి జల్లెలకి.
ఏమా తీ సాఫ్ చేయండి.
ఈ అమ్మ నాకైతే ప్లే ప్లేట్ లేపకుండా మీరు ఊకే.
ఎందుకు? ఏ పది.
పొద్దు కింద పట్టిన.
అరే నా వినా చేస్తున్నాను నాడు.
అవి రేపు శివరాత్రి అది ఇద్దరు దేవుని కాడ పూజ చేయాలి.
నేను చెయ్య పూజలు పునస్కారాలు, మనం ఏం చెయ్యం.
ఏం చేస్తావు మరి? తింటావు బాగా బద్దంగా, అంతేనా?
చికెన్ మటన్ తినాలి.
చికెన్ మటన్ రేపు దేం పెట్టా రేపు?
ఎందుకు?
ఎందుకు తెస్- ఆ, ఆ.
పొద్దున్న నువ్వు ఓడిస్తాడు
రేపు శివరాత్రి ఉన్నది, రేపు చికెన్ తినొద్దు రేపు.
మంగళవారం మర్ర గుత్త.
ఆ, మళ్ళా మంగళవారం చికెన్. అప్పటిదాకా chicken no chicken no mutton.
మనం ఎప్పుడు వస్తాం? సోమవారం వస్తామా?
సో మంగళవారం వస్తాం. మంగళవారం పొద్దుగాల ఎన్ని ఉంటావు?
పొద్దు పొద్దున ఏడెనిమిది గంటలకు ఈయన ఉండాలి. మళ్ళీ ఈడ మంగళవారం హోటల్ తెరవాలి.
ఆ.
అవన్నీ మీరు చేసుకుంటూ ఉంటారు, నేను చేస్తాం అన్న.
ఓ, నువ్వు కూడా ఉండాలి ఆ రోజు, చుట్టూ తీసుకో ఆ రోజు.
దోశ తీన్ సో ఇస్తా అంటుంటాను.
దో ఆడు మీ సేటు గాడు దోశ తీసి వస్తుండే నీ కాడు.
డైలీ సౌ.
మనీ ఇస్తుండా డైలీ కన్ కన్ఫామ్?
అరే గిన్నెలు తీయరాజరా.
నేను తీయనేమ్మా నేనైతే.
లడ్డు అడిగితే అన్నాడు. నా ఫోన్ ఉన్నది అక్కడ.
గై గైస్ ఇగో మా అమ్మ వండుకున్న సోఫా మీద మా తమ్ముడు మా తమ్ముడు కూడా పంట అంటుడు ఇగో.
అంటుండు ఈ ఎక్కడ ఫోన్ అవుతుంది దాంట్లో.
గుంజుకే అట్లే అట్లే గుంజుకో ఫోన్.
దోత పట్ట.
ఇలాంటి సాఫ్ చేయాలంటే అదంతా.
నాలుగు గొంతులు వేసుకున్నకుండా.
గైస్ అందరూ తినుడు అయిపోయింది ఇగో. గిన్నెలు తీయంటే ఎవరు మా అమ్మ తీస్తలేదు, నా మా తమ్ముడు తీస్తలేడు. హే లడ్డు దిల్పస్తా తినగోది.
తినే కరెక్ట్.
నీకు అందుకే ఆయన ఎప్పుడైనా సరే ఒకటే తీసుకురా, రెండు మూడు తేవద్దు.
ఓన్ ఇష్టం వస్తే తెచ్చుకున్నాను.
అంతే.
పన్నెండు పన్నెండు దేవుడి పైసలు వేస్ట్ తీసుకున్నాను.
పైసలు వేస్ట్ చేసేస్తావు కదా నువ్వు. అవులాగాడు ఎక్కడు?
నేను తినరా అని అడుగుతున్నా.
గైస్ ఆ గిన్నెలు ఎవరు తీస్తే నేనే గిన్నె తీసేస్తా. దీంతో ఈ బ్లాగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
చిన్న గొంతు
Bye.
యాది?
ఈడ పన్నెండు పన్నెండు అయిపోయి.
ఇదా?
బొంత అంటే తీసుకో.
కింది.
తీసుకోరా బే, అదే బొంత.
ఆ కిందిలో.
ఇదే.
ఆ.
రెండుగానే ఒకటి.
పన్నెండు వేసుకో.
ముసోని వారాలంటే నాకు అర్థం కాదు. రెండు రెండు వేసుకుంటావు, మళ్ళీ ఫ్యాన్ ఏది పెట్టుకుంటావు మళ్ళీ.
బొంత కూడా ఒకటే కప్పుక దొడ్డుది.
ఏ తొట్టిది?
ఆ తెల్లది నీది.
సప్పుడు.
సప్రగు కూర్చో.
అది.
నాకు నిద్రనే రాలేదు రాత్రి.
మరి ఫ్యాన్ పెట్టుకోవద్దు.
అరే పోయే, నాకు ఫ్యాన్ లేదు, నిద్ర రాదు.
మరి నాన్న నీకు తప్పుకుంటావు.
అరే ఏ ఏమ్మా, ఎందుకు కొడుతున్నావు?
ఏ దెబ్బలు తింటావు మరి.
నువ్వు కొత్త రగ్గు తీసుకో, పైసలు ఇస్తాను.
ఏ మరి అమ్మ ఏమని పైసలు ఇవ్వాలంటే పైసలు ఇచ్చి మాట్లాడాలి నువ్వు.
ఖరాబ్.
ఆ రగ్గులు చల్లగా ఉండదు, పోయి పీకయ్యవి.